తర్వాత వచ్చే నెలలో మోడల్ పేపర్స్ కూడా కావాల్సినట్టయితే అవి కూడా ఏర్పాటు చేసి మీ యొక్క చదువుకి మేము పాటుపడాల, మా వంతు దృక్పథంతో చేయాలనే ఆలోచనతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మేము గతంలో కూడా మేము చదువుకున్న రోజుల్లో అసైన్మెంట్ నోట్స్ కూడా కొనుక్కోలేదు. మా గురువు గారు అయినటువంటి రమణ మాస్టర్ గారే నేను చదువుకున్నా. ఈ స్థాయిలో ఉన్నాను అంటే మా గురువు గారి ఆశీస్సులు కూడా నాకు ఉన్నాయి. ఇలా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా, ఓ స్టేట్ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నానంటే ఆ రోజుల్లో రమణ గారు కూడా నన్ను చాలా అభినందనగా చాలా చూసేవారు. మా అప్పుడు చాలా పేదరికం, అసైన్మెంట్ నోట్స్ కొనుక్కోవాలన్నా, బ్యాగ్ కొనుక్కోవాలన్నా చాలా ఇబ్బందులు పడే రోజులు చూసాం. ఆవిడ మాలా కష్టాలు పడకూడదన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ మీ అందరినీ ఒకటే కోరుకుంటున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరు కూడా 600 మార్కులు, 600 మార్కులు రావాలి. మీ స్కూల్లో, నియోజకవర్గంలో ఒక మంచి స్థాయిలో జిల్లా ఫస్ట్ వచ్చే విధంగా మీరందరూ కూడా ఈ స్టడీ మెటీరియల్ని వినియోగించుకొని మీరందరూ కూడా నెంబర్ 1 పొజిషన్లో ఐఐటీలు, ఇంజనీరింగ్స్ అన్నీ కూడా మంచి ఫలితాలతో ముందుకెళ్తారని చెప్పి ఆకాంక్షిస్తూ మరిన్ని నెక్స్ట్ ఇయర్ కూడా మా వంతు సహకారంగా కూడా ప్రతి సంవత్సరం కూడా మా వంతు సహాయంగా కూడా మెటీరియల్ ఇచ్చి ప్రతి పేద విద్యార్థికి కూడా మేము తోడుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ ఇంత చక్కటి అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాం.
గుర్తున్నానో లేదో మీకు తెలియదు కానీ నేను చాలాసార్లు వచ్చాను మీ స్కూల్కి. చాలాసార్లు మా ఆలాడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఈ మధ్య నేను కొద్దిగా బిజీ వల్ల రాలేకపోయాను, మళ్ళీ ఈరోజు వచ్చాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్పింది, ఎందుకంటే మనం గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నామంటే పేద కుటుంబం నుంచి వచ్చిన విద్యార్థులు మాత్రమే గవర్నమెంట్ స్కూల్లో ఉంటారు. సో పేద అనేది మనకి స్కూల్లో వచ్చిన వరకే. ఈ స్కూల్ నుంచి వెళ్ళిన తర్వాత మనం పేద ఉండకూడదు, ధనవంతులు అయి ఉండాలి. సో మనకి బిల్ గేట్స్ అనేది మీకు తెలిసి ఉంటుంది, మైక్రోసాఫ్ట్ CEO. ఆయన ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు, "If you born in poor, that is not your mistake. If you died in poor, that is your mistake." దేవుడు పేదరికంలో పుట్టిస్తే మన తప్పు కాదు, అది దేవుడి తప్పు. అదే మనం చనిపోయేటప్పుడు కానీ పేదరికంలో చనిపోతే అది మీ తప్పు, ఎందుకంటే మీ సోమరితనం అది. సో అది మనం కాన్సెప్ట్లో పెట్టుకొని ప్రతి ఒక్కరికి నేను చదువే ఎందుకు చెప్తానంటే, చదివే పెద్ద ఆయుధం. మనం ఏమి చేయక్కర్లేదు. మీరు ఎంత బాగా చదువుకొని నాలెడ్జ్ పెంచి క్రమశిక్షణతో ఉంటారో దాన్ని ఎవ్వరు కొట్టలేరు, ఎవ్వరు ఏమి చేయలేరు. మీరు వరల్డ్లో ఎక్కడికెళ్ళినా బతికేస్తారు.
అందులో భాగంగా ఈరోజు మన పాఠశాలకి పేద పిల్లలకి ఈ స్టడీ మెటీరియల్ ఇచ్చి వాళ్ళు మరింత ఎక్కువ మార్కులు తెచ్చుకునే దానికి తోడ్పాటును ఇస్తామండి అని మన పాఠశాలకి ఇచ్చేసినటువంటి మన జనసేన నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర గారికి, అలాగే నర్సీపట్నంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇంతకుముందు మేము తురకబడినప్పుడు కూడా అల్లాడా ఫౌండేషన్ చెప్పేసి అని మన సురేష్ గారు చాలా చక్కని కార్యక్రమాలు చేశారు అప్పుడు. సో కూడా అందులో భాగంగా ఆయన కూడా మనకి ఈరోజు వచ్చి ఈ సహకారంలో వాళ్ళు కూడా పాలు పంచుకున్నారు. అలాగే మన పంచాడ హరిబాబు గారు, తదితర జనసేన నాయకులు, మన పాఠశాల ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు, మన క్లాస్ టీచర్స్ ఫ్రాన్సిస్ గారు, చలపతి గారు మరియు అరుణ మేడం గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మీకు ఒక రకమైనటువంటి సేవ ఈ కార్యక్రమం.
ఎంత ఆనందిస్తామో మన దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా అంత ఉన్నత స్థాయిలో ఉంటే మనం నిజంగా వాళ్ళకంటే ఎక్కువ ఆనందించే వాళ్ళు ఎవరంటే ఆ టీచర్సే. అయితే మా స్వామి ఎప్పుడు కూడా నాకు మెసేజ్ పెడతా ఉంటాడు, స్వామి ఇలా నేను ఈ చేశాను, లేదా చీరలు పంచి పెట్టడం, ఇవి అవి అన్నీ చేస్తూ ఉండేవాడు. చేస్తూ ఉంటే నేను మనకు అవసరమైనటువంటిది ఏం కాదు, ఎవరికి చీరలు ఇలాంటి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు అవి చేస్తున్నాడు. అయితే మొన్న ఒక మెసేజ్ చూశాను, వాట్సాప్లో పెట్టాడు నాకు, బుక్స్ పంచి పెడుతున్నట్టు ఒక మెసేజ్ పెట్టాడు. పెట్టిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది, అయ్యో మా స్కూల్కి కూడా మా స్వామిని అడిగితే బాగుంటుందేమో అని చెప్పి ఏమి లేదు ఒక మెసేజే పెట్టాను, స్వామి అన్ని స్కూల్కి ఇస్తున్నా, మా స్కూల్ ఏం చేసింది, మా స్కూల్కి ఏం ఇవ్వా అని అడిగాను అంతే. అంటే వెంటనే రెస్పాండ్ అయ్యాడు. వెంటనే రెస్పాండ్ అయ్యి భలే మాస్టరు, మీ తర్వాత ఎవరైనా చెప్పి మీ స్కూల్కి కూడా నేను డెఫినెట్గా ఇస్తానని చెప్పి ఆ రోజే ఒప్పుకోవడం జరిగింది.